హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన భర్తకి మరొక ఆడది దగ్గరవుతుంది అన్న విషయాన్ని అస్సలు తీసుకోలేదు. ఇప్పుడు ఆ పాయింట్ని మనం అడ్డుపెట్టుకుని దాత్రి మనసులో ఉన్న ఆకాష్పై ప్రేమని బయటికి తీసుకురావాలి. అతను లేకుండా తను ఉండలేదు అన్న నిజాన్ని తనకు తెలిసేలా చేయాలి. ప్రతి క్షణం వారిద్దరిని పక్క పక్కనే ఉంచుతూ వారి మనసులో ఉన్న ప్రేమని మరింత పెంచాలి అన్నాడు ధీరజ్. అతని ఉద్దేశం ఏమిటో అర్థమవడంతో, అంటే రేపటి నుంచి దాత్రి ఆకాష్ల ప్రేమ కథ సరికొత్తగా మొదలవుతుందన్నమాట చిన్నగా నవ్వుతూ అంది తనుజ. ఆ మాటకి చిన్నగా నవ్వాడు ధీరజ్. ధీరజ్ తన ఇంట్లో పెట్టిన సీసీ కెమెరా ద్వారా అక్కడ జరిగేదంతా చూస్తున్న ఆకాష్ కూడా చిన్నగా నవ్వుకున్నాడు. కానీ దాత్రికి మాత్రం చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ? ధీరజ్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ముందు బిజినెస్ బిజినెస్ అంటూ నాతో సంతకం పెట్టించుకున్నాడు. ఇప్పుడేమో హీరోయిన్ అంటున్నాడు. అది కూడా ఆకాష్ పక్కన. డౌట్ లేదు, ఇందులో వీళ్ళు కలిసి చేస్తున్న కుట్ర ఏదో ఉన్నట్లుంది. వీళ్ళు కలిసి ఎన్ని కుట్రలు చేసినా సరే నా మనసు మార్చలేరు. ఆకాష్కి నన్ను దగ్గర చేయలేరు. అతనికి దూరంగా వెళ్ళిపోవాలి అన్న నా నిర్ణయం ఎప్పటికీ మారదు. వీళ్ళు ఏం చేస్తారో నేను చూస్తాను అని మనసులో కచ్చిగా అనుకుంటూ నెక్స్ట్ డే ఆకాష్ని ఫేస్ చేయడానికి తన మనసుని సంసిద్ధం చేసుకుంటూ ఉంది దాత్రి. ఆకాష్ కూడా అలానే దాత్రిని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించి తన నోటితోటే తన దాత్రి నేనే అని ఒప్పుకునేలా చేస్తే తనతో ఎలా ఎలా తెచ్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే అతని దగ్గరికి వచ్చిన సరళ, బాబు భోజనం రెడీ అని చెప్పడంతో పదండి ఆంటీ వస్తున్నాను అని చెప్పి 2 నిమిషాల తర్వాత కిందకు వెళ్ళి ఒక ప్లేట్లో భోజనం వడ్డించుకుని అది తీసుకుని వసుంధర గదిలోకి వెళ్ళాడు. ఆమెలో ఎలాంటి మార్పు లేదు. అలానే శూన్యంలోకి పిచ్చి చూపులు చూస్తూ ఆలోచిస్తూ ఉంది. అది చూసిన ఆకాష్ మనసులోని బాధ మరింత పెరిగింది. బాధగా ఒక నిట్టూర్పు వదిలి ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలిచాడు ఆకాష్. ఆ పిలుపుతో అతని వైపు చూసింది వసుంధర. అంతటి బాధలోని తన పిలుపుకి ఆమె రెస్పాండ్ అవడం అతనికి కొంచెం సంతోషాన్ని ఇచ్చింది. భోజనం చేయడానికి రామ్మా అంటూ అక్కడే ఉన్న ఒక చైర్లో కూర్చుని అన్నం కూరతో కలిపి ఆమెకి ముద్దలు తినిపిస్తూ ఉన్నాడు ఆకాష్. నీళ్లు నిండిన కళ్ళతో అతన్ని చూస్తూ ఆ భోజనం తింటూ ఉంది ఆమె. తన చేతికి ఉన్న రింగ్ వైపు సంతోషంగా చూసుకుంటూ ఉంది సహస్ర.
ఇంకా జీవితంలో తన వాడు కాదు అనుకున్న ఆనంద్ అలా జరుగుతున్న ఎంగేజ్మెంట్ మధ్యలోకి రావడం, తన చేతికి రింగ్ తొడగడం ఇప్పటికీ కూడా ఆమెకి ఒక కలలా అనిపిస్తుంది. దాంతో పదే పదే దానివైపే చూస్తూ మురిసిపోతూ చిన్నగా ఆ రింగుకి ముద్దు పెట్టింది ఆమె. ఆ ముద్దేదో ఆ రింగుకి కాకుండా మా బుగ్గ మీద పెడితే మేము సంతోషంగా ఉంటాం కదా అన్న వాయిస్ అప్పుడే ఆమెకు వినిపించింది. దాంతో అదిరిపడి చుట్టూ చూడగా డోర్ దగ్గర నిలబడి ఆమెనే నవ్వుతూ చూస్తూ ఉన్న ఆనంద్ ఆమెకి కనిపించాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోతూ, ఏ ఆనంద్, నువ్వేంటి ఇక్కడ? నువ్వు ఇలా ఇంటికి రావడం మమ్మీ డాడీ చూస్తే ఏమవుతుందో తెలుసా అంటూ కొంచెం కంగారు పడుతూ అతని లోపలికి లాగి తల బయటికి పెట్టి అటు ఇటు చూసిన తర్వాత అక్కడ ఎవరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకుని డోర్ వేసింది సహస్ర. ఆమె కంగారు చూసి చిన్నగా నవ్వుకుని, హలో మేడం, నేనిప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ని కాదు, కాబోయే మీ హస్బెండ్ని. నాకు ఇంటికి రావడానికి, మీ రూమ్లోకి రావడానికి ఫుల్ రైట్స్ ఈరోజు మార్నింగ్ వచ్చేసాయి అంటూ చెప్పాడు ఆనంద్. ఆ మాటతో చిన్నగా బ్లష్ అవుతూ తల కొట్టుకుని, హలో మాస్టారు, మనకి జరిగింది ఎంగేజ్మెంట్ మాత్రమే, పెళ్లి కాదు. తమరు ఎక్కువగా ఊహించుకోకండి అంది సహస్ర. ఆ మాటతో చిన్నగా నవ్వుకుని ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమెని తన దగ్గరికి లాక్కుని, ఇప్పుడు ఇది జరిగింది, రేపు అది జరుగుతుంది. అయినా ఎంగేజ్మెంట్ జరిగితే సగం పెళ్ళి అయిపోయినట్లే అంట. సగం పెళ్ళి అయిపోయినట్లే అంటే ఇప్పుడు తమరు నాకు సగం భార్య అన్నమాట. సగం భార్య అంటే తమరిపైన నాకు సగం హక్కులు వచ్చినట్లే అంటూ తన ముక్కుతో ఆమె బుగ్గపై చిన్నగా రాస్తూ అన్నాడు ఆనంద్. అతను అలా చేయడంతో చెక్కిలి గింతలు వచ్చినట్లు అవడంతో పెద్దగా నవ్వుతూ, ఆనంద్ ప్లీజ్ కొంచెం దూరంగా ఉండు అంటూ చిన్నగా కసురుకుంది ఆమె. దూరంగా ఉండడానికైతే ఇక్కడి వరకు రావడం ఎందుకు? మా ఇంటి దగ్గర నుంచి వీడియో కాల్ చేస్తే సరిపోయేది కదా అంటూ ఆమె నడుంపై ఉన్న తన చేతి పట్టుని మరింత పెంచాడు ఆనంద్. అతను చేస్తున్న పనులకి మనసు లయ తప్పుతూ ఉండడంతో ఆనంద్ అంటూ చిన్నగా పిలిచింది సహస్ర. ఆ పిలుపులో ఏదో మత్తు ఉండడంతో ఆమెని మరింత ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమె పెదవులను తన పెదవులతో అందుకుని బంధించేశాడు ఆనంద్. ఆ తీయనైన ముద్దుకి లొంగిపోతూ అతని భుజంపై చేయి వేసి గట్టిగా పట్టుకుంది సహస్ర. దానితో ఆమె వేళ్లకున్న గోళ్లు అతని భుజంలోకి చొచ్చుకుపోతూ ఉన్నాయి. దాని వలన వస్తున్న నొప్పి కూడా అతనికి హాయిగా ఉండడంతో తన ముద్దులోని మరింత గాఢతను పెంచాడు అతను. దాంతో పూర్తిగా అతని మాయలో పడిపోయింది సహస్ర.
వాళ్ళిద్దరూ అలా ఒక మత్తైన లోకంలో విహరిస్తూ మరింత ముందుకు వెళ్ళిపోతూ ఉండగా ఆ రూమ్ డోర్పై ఎవరో నాక్ చేశారు. ఆ సౌండ్తో అదిరిపడిన వాళ్ళిద్దరూ కూడా కొంచెం కంగారు పడి కొంచెం దూరం జరిగారు. పెదవి చిన్నగా మండుతూ ఉండడంతో చేతితో తడిమి చూసుకున్న సహస్రకి చేతికి తడి తగలడంతో దాని వైపు చూసి అది రక్తమని కన్ఫర్మ్ చేసుకుని, దుర్మార్గుడా, మెల్లిగా నా గదిలోకి వచ్చి ఏం చేద్దామనుకుంటున్నావురా నన్ను అంటూ సీరియస్గా అడిగింది ఆమె. కొంటెగా నవ్వుతూ, ఏం చేసినా నీకు తెలియకుండా అయితే ఏమీ చెయ్యను, కానీ ముందు వెళ్ళి బయట ఎవరో డోర్ కొడుతున్నారు, ఆ సంగతి చూడు, లేదు అంటే వాళ్ళకి లేనిపోయిన అనుమానాలు వస్తాయి అన్నాడు ఆనంద్. సచ్చినోడా అని అతన్ని తిట్టుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన ఆమెకి నీట్గా కట్ చేసిన ఫ్రూట్స్ ప్లేట్తో దర్శనమిచ్చింది సుధా. అది చూసి షాక్ అవుతూ, ఇప్పుడు ఫ్రూట్స్ ఎవరి కోసం అమ్మా? నేను ఫ్రూట్స్ అడగలేదు కదా అంటూ అడిగింది సహస్ర. ఆమెతో మాట్లాడే ఇంట్రెస్ట్ అస్సలు లేకపోవడంతో హెహా తప్పుకో అంటూ ఆమె పక్కకి ఒక తోపు తోసి, ఆనంద్ బాబు ఫ్రూట్స్ తీసుకోండి అంటూ ఆనంద్కి ఆ ప్లేట్ అందించింది సుధా. అయ్యో ఇప్పుడు ఎందుకు అత్త ఇవన్నీ అంటూ ఆ ప్లేట్ అందుకున్నాడు ఆనంద్. అయ్యో అలా అంటావేంటి బాబు, తినే వయసు మీది, ఈ వయసులో తింటేనే కదా బలం ఉండేది అంటూ కొసరి కొసరి అతనికి తినిపిస్తూ ఉంది సుధా. అది చూసి మరింత ఆశ్చర్యపోతూ, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ అరిచింది సహస్ర. ఆమె అరుపుకి విసుగు రావడంతో, అబ్బా ఏంటే ఆ అరుపులు, కొంచెం మెల్లిగా, బాబు భయపడతాడు అంది సుధా. ఏంటి బాబా భయపడతాడా? భయపడడానికి వీడేమైనా పాలు తాగే చిన్న బాబు కాదు, తాడి చెట్లో ఎదిగిన అడ్డగాడిద విధవా. అది తమరు కంటికి కనిపించడం లేదా మేడం అంటూ సీరియస్గా అడిగింది సహస్ర. బేబీ ఏంటా మాటలు, కాబోయే మొగుణ్ణి పట్టుకుని అనే మాటలా అవి? ఒకసారి నీ నోటి నుంచి ఇలాంటి దురుసైన మాటలు వస్తే దవడ పగిలిపోతుంది చెప్తున్నా అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది సుధా. ఆ మాటతో కప్పలా నోరు తెరిచి, అసలు ఈ మాట అంటున్నది నువ్వేనా మమ్మీ? మొన్నటి వరకు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అంట్ల విధవా, సిగ్గు ఎగ్గులేని సన్నాసి విధవా, వాడు కనిపిస్తే చంపేస్తాను నరికేస్తాను అన్నావు కదా మమ్మీ, మరి సడన్గా ప్లేటు ఇలా తిప్పేశావేంటి అంటూ అయోమయంగా అడిగింది సహస్ర. ఆ మాటతో సదా గతుక్కుమనగా నోట్లో ఉన్న యాపిల్ ముక్క లోపలికి మింగాలో బయటకు ఉయ్యాలో తెలియక తింగరి చూపులు చూస్తూ ఉండిపోయాడు ఆనంద్. ఒసే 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 ఏంటి ఆ మాటలు? నేనెప్పుడు అలా ఆనంద్ బాబుని తిట్టాను? అతను నీకు ఫ్రెండ్ అవ్వకముందే వాడు నాకు మేనల్లుడే. నా అల్లుడిని అంటానా? మా మధ్యన పుల్లలు పెట్టాలి అని చూసింది చాలు, కానీ మూసుకుని వెళ్ళి పని చూసుకో అంటూ ఆమెని గదాయించింది సుధా. వెంటనే ఆమె తిప్పిన ప్లేట్కి కొంచెం షాక్ తిన్న సహస్ర అయోమయంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ, ఇక్కడుంటే నిజంగానే నాకు పిచ్చి పట్టేటట్లుంది. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్ అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. నా కష్టంగా నోట్లో ఉన్న యాపిల్ ముక్క మింగి, ఇంకా చాలత్తయ్య అంటూ ప్లేట్ అక్కడ పెట్టేసి నేను వెళ్ళి వస్తాను అంటూ పైకి లేచాడు ఆనంద్. అయ్యో అప్పుడే వెళ్ళిపోతావా, ఇంకొంచెం సేపు ఉండల్లుడు ప్రేమగా అడిగింది సుధా. లేదత్తయ్య, నీ ప్రేమ చూసి ఉండాలని ఉన్నా కూడా ఇంటి దగ్గర మమ్మీ ఒక్కరే ఒంటరిగా ఉంటారు కదా, పైగా చాలా లేట్ అయింది, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నేను వెళ్తాను అంటే అక్కడ నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. వెళుతున్న అతని వైపు చూసి, నీకు మీ నాన్న పోలికలు వచ్చాయేమో అని కంగారు పడి ఇన్ని రోజులు నీకు నా కూతుర్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నించాను, కానీ ఈరోజు నువ్వంటే ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. ఇక మీదట నీ అత్తయ్య ప్రేమ ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది సుధా. నెక్స్ట్ డే మార్నింగ్ కష్టంగానే ఇష్టమైన మనిషి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడిన దాత్రి మాడు మొహం పెట్టుకుని ధీరజ్ కారెక్కింది. ఆమె మొహం చూస్తూ ఉంటే డ్రైవింగ్ చేయాలి అన్న ఆశ పూర్తిగా చచ్చిపోవడంతో, నువ్వు అలా మొహం పెట్టుకున్నట్లయితే నాతో రాకు, క్యాబ్ బుక్ చేస్తాను, క్యాబ్లో రా అంటూ సీరియస్గా చెప్పాడు ధీరజ్. ఆ మాటతో కోపం మరింత పెరిగిపోవడంతో అతని మీద పడి కొడుతూ, ఏంటి క్యాబ్లో రావాలా, క్యాబ్లో సచ్చినోడా, ఇదంతా నీ వల్లే వచ్చింది కదరా, నీకు మాయరోగం వచ్చిందని, నీకు ఏ మాయరోగం వచ్చిందనిరా నా జీవితాన్ని ఇలా చేసి పడేస్తున్నావు, నీ వల్ల అక్కడ ఏదైనా తేడా జరగాలి నీకుంటుందిరా అంటూ అతన్ని కొడుతూ ఉంది దాత్రి. చాలా వరకు ఆమె దెబ్బలను తట్టుకున్న ధీరజ్ ఇంకా తన వల్ల కాకపోవడంతో ఆమెని సీట్లోకి ఒక గెంటు గెంటి సీట్ బెల్ట్ పెట్టి నోటికి ప్లాస్టర్ వేసి చేతులకి తాడు కట్టి సెట్టుకి వెళ్లే వరకు మూసుకుని ఇలానే ఉండు, అక్కడికి తీసుకువెళ్ళాక నిన్ను నీ మొగుడు ముందు పడేస్తాను, అప్పుడు వాడిని కొట్టుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టం, అంతే కదా, అంతేకాని చనువిచ్చాను కదా అని నా మీద పడి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావు అంటే మీ అక్కని పిలుస్తా అంటూ వార్నింగ్ ఇచ్చాడు ధీరజ్. చేతులు కాళ్ళు కట్టేసి ఇలా కూర్చోబెట్టాక కూడా ఇంకా ఎలా నీ మీద పడి కొడతాను రా పనికి మన వెధవా అని మనసులో తిట్టుకుంటూ కోపంగా అతనిని చూస్తూ ఉంది దాత్రి. ఆమె మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో అర్థమవడంతో చిన్నగా నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు ధీరజ్. అలా ఒక అరగంట ప్రయాణం తర్వాత స్టూడియో ఆఫీస్కి చేరుకున్నారు వాళ్ళిద్దరూ. అక్కడ మూవీ టీం అందరూ ఉండడంతో వాళ్ళందరినీ పలకరిస్తూ ఉన్నాడు ధీరజ్. కానీ అతని పక్కన ఉన్న దాత్రికి అదేమీ పట్టడం లేదు. ఆమె కళ్ళు ఆకాశం కోసం వెతుకుతూ ఉన్నాయి. అలా వెతుకుతున్న ఆమెకి అక్కడ ఎక్కడా అతను కనిపించకపోవడంతో ఆమె మొహంలో ఏదో అసహనం వచ్చి చేరింది. ధీరజ్ మాత్రం ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడే వదిలేసి మరికొందరిని పలకరించడానికి ముందుకు వెళ్ళాడు. అతనితో వెళ్ళాలి అని అనిపించకపోవడంతో ఒక అడుగు వెనక్కి వేసి వెనక్కి తిరిగిన ఆమె ముందు ఆమెను చూస్తూ నిలబడిన ఆకాష్ ఆమెకి కనిపించాడు. అతన్ని చూసి అదిరిపడి ఒక అడుగు వెనక్కి వేసిన దాత్రి గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. అతని హత్తుకుని ఏడవాలి అనే ఆశ ఆమె మనసులోంచి తొంగి చూస్తూ ఉండగా ఆ ఫీలింగ్ని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ సారీ సార్ అంటూ పక్కకు తప్పుకుంది ఆమె. అదేంటి మిస్, నేను మీతో మాట్లాడదామని వస్తే మీరేంటి పక్కకు తప్పుకుని నాకు దారిస్తున్నారు? అంటే నాతో మాట్లాడకుండా మీ దారి మీరు చూసుకోండి అని నాకు సింబాలిక్గా చెప్తున్నారా? ఆమెనే చూస్తూ అడిగాడు ఆకాష్. సింబాలిక్గా చెప్పడం ఏంట్రా, డైరెక్ట్గానే ఆ మాట చెప్పాలని ఉంది. కానీ నేను అలా చెప్తే వెంటనే నా పీక పిసికి నువ్వు చంపేస్తావు అని నాకు తెలుసు. అందుకే కష్టంగా ఆ మాట బయటికి రాకుండా కంట్రోల్ చేసుకుంటున్నాను అని మనసులో అనుకుని, అయ్యో అలా అని కాదు సార్, మీరు వెళుతున్న దారికి నేను అడ్డుగా ఉన్నానేమో అని మీకు దారిచ్చి నేను పక్కకు తప్పుకున్నాను అంతే అంది దాత్రి. ఇద్దరి దారులు ఒక్కటే అయినప్పుడు కలిసి నడిస్తే బాగుంటుంది కదా, కానీ ఇలా మధ్యలోనే పక్కకు తప్పుకుంటే ఎలా బాగుంటుంది? బాగుంటుంది మేడం, రండి కలిసి ముందుకు నడుద్దాం అన్నాడు ఆకాష్. నీతో కలిసి నడవాలని నాకు ఉందిరా, కానీ నడిచే అదృష్టమే లేదు అని మనసులో అనుకుని, మనం అనుకున్నంత మాత్రాన వేరు వేరు దారులైన మనవి ఒక్కటిగా కలిసిపోలేవు కదా సార్. మీ దారి మీదే, నా దారి నాదే. మీకు నేను అడ్డురాను, నాకు మీరు అడ్డు రావద్దు అంది దాత్రి. అలా అనుకోవడం మీ భ్రమ మిస్. మీది ఏ దారైనా సరే నా దారిలోకి తెచ్చుకోవడమే నా స్టైల్. అతి త్వరలోనే వచ్చేస్తారులే. ప్రస్తుతం డైరెక్టర్ గారితో మీటింగ్కి వెళ్ళాలి కదా, ఆ మీటింగ్కి మీరు రావాలి మరి. అయినా మిమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలేసి ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడు? మీకు అసలే ఫోబియా అనే జబ్బు ఒకటి ఉంది కదా అంటూ అడిగాడు ఆకాష్. నాకు ఎలాంటి దిక్కుమాలిన జబ్బులు లేవురా. ఆ ధీరజ్ దరిద్రుడికి ఏదో పొయ్యకాలం వచ్చి లేని జబ్బులను నాకు అంటగట్టాడు. అసలు ఆ క్షణమే వాడి నాలుక బయటికి లాగేసి కోసి పడేస్తే దరిద్రం వదిలిపోయేది అని మనసులో అనుకుని, నేను బాగా భయపడినప్పుడు మాత్రమే ఆ ఫోబియా నాకు వస్తుంది సార్. ఇప్పుడు అలాంటి భయం ఏమీ నాకు లేదు. ఆ ధైర్యంతోనే అతను నన్ను వదిలి వెళ్ళాడు. కానీ మీరు వెళ్ళండి, మీటింగ్కి లేట్ అవుతుంది అంది దాత్రి. అలాగే వెళ్తాను, కానీ వెళ్లే ముందు మీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు ఆకాష్. ఏంటది అన్నట్లు అతని వైపు చూసింది దాత్రి. ఆమె వైపే చూస్తూ ఒక్కొక్క అడుగు ఆమె వైపుగా వేస్తూ ఉన్నాడు ఆకాష్. దాంతో భయంగా ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ ఉంది దాత్రి. అలా వెళుతున్న ఆమె వెనక ఉన్న గోడకి స్టిక్ అవడంతో ఆ గోడ మీద అటు ఇటు చెయ్యి వేసి ఆమె వైపు సూటిగా చూస్తూ తన వేలుతో ఆమెకి టచ్ అవ్వకుండా ఆమె నుదుటిపై నుంచి కింద వరకు వేలు పోనిస్తూ, ఆ కళ్ళు, ముక్కు, పెదాలు, చెక్కిలి అన్నీ సేమ్ టు సేమ్ నా వైఫ్ లాగానే ఉన్నాయి. మీ వాయిస్తో సహా. మిమ్మల్ని చూస్తూ ఉంటే నా దాత్రియే నాకు గుర్తొస్తుంది. నిజం చెప్పు, నువ్వు నా దాత్రివే కదా అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటతో షాక్ అయిన దాత్రికి అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. పైగా అతను ఆమెకి అంత దగ్గరగా ఉండడంతో అతని శరీరానికి బాగా అలవాటు పడిన ఆమె శరీరం అతని సాంగత్యం కోరుతూ అతన్ని హత్తుకోవాలని పోరుపెడుతుంది. ఒక పక్కన ఆ ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ మరొక పక్కన అతను నమ్మే విధంగా సమాధానం చెప్పాలని నోరు తెరిచిన ఆమె వాయిస్ బయటికి రావడం లేదు. భయం వలన అది పూడుకుపోయి మనసులోని మాట పెదవి దాటను అంటూ ఉంది. కళ్ళు పెద్దవి చేసి తన వైపే చూస్తూ ఉన్న ఆమెను చూస్తూ, నువ్వు నా దాత్రివి అయ్యుండవులే. నా దాత్రి అయితే నాకెంత దూరంగా ఉండదు. నేను తన దగ్గరికి వచ్చిన వెంటనే నన్ను గట్టిగా హత్తుకుని తన ముద్దులతో నన్ను ముంచేస్తూ ఉంటుంది. తన ప్రేమలో నన్ను తడిపేస్తూ నాకు ఊపిరి ఆడకుండా చేస్తూ ఉంటుంది. నువ్వు చూడడానికి ఆమెలా ఉన్నా ఆమె మాత్రం కాదు అని ఆకాష్ అంటూ ఉండగా, ఆకాష్ గారు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని సైడ్ నుంచి గట్టిగా హత్తుకుంది మేఘన. ఆకాష్ మాటలతో కొంచెం ప్రశాంతంగా ఊపిరి తీసుకున్న మేఘన ప్రవర్తనతో ఆ ఊపిరి మరికొంచెం భారంగా మారింది దాత్రికి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ధీరజ్ ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఆకాష్ దాత్రిని ఎన్ని విధాలుగా టార్చర్ చేయాలనుకుంటున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.